దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ మరొకసారి నా హృదయపూర్వక వందనాలు. రోమపత్రికని మనందరం కూడా ధ్యానిస్తూ ఉన్నాం. పదిహేనో అధ్యాయం పదమూడో వచనం, ఈరోజు పార్ట్ టూ చూడండి. కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది విస్తారముగా నిరీక్షణ గలవారగుటకు. చూడండి, మనం ఎంతవరకు నిరీక్షించగలుగుతాం? సపోజ్ అండి, ఒక పదివేలు సంపాదించే ఒక వ్యక్తి తను దేవుడు నన్ను దీవిస్తాడు అని ఎంతవరకు దీవిస్తాడని నిరీక్షించగలుగుతాడు? సరే, దేవుడు నా పనిని ఆశీర్వదించి నన్ను వృద్ధిపరుస్తాడు, ఒక గృహం కట్టుకుంటాను, ఒక చిన్న అట్లా తన పరిధి, తన నిరీక్షణ తను సంపాదించే సంపాదనను బట్టి, తనకున్న వనరులను బట్టి నిరీక్షిస్తూ ఉంటాడు ఎవరైనా సరే. కానీ దేవుని వాక్యం ఏముంటుందంటే, మన నిరీక్షణ మనకున్నదాన్ని బట్టి కాదు కదా. మన నిరీక్షణ మనం కలిగి ఉన్నదాన్ని బట్టి అయితే ఇంకా దేవుని మీద నిరీక్షించటం ఏంటి? మన నిరీక్షణ మనకు కలిగే దాన్ని బట్టి కాదండి. మన నిరీక్షణ దేవుడు ఏమై ఉన్నాడో, దేవుని శక్తి సామర్థ్యాలు ఏమై ఉన్నాయో వాటిని బట్టి మన నిరీక్షణ. దేవునికి స్తోత్రం. అందుకనే మనం నిరీక్షించటానికి కూడా పరిశుద్ధాత్మ యొక్క శక్తి మనకు అవసరమైంది. పరిశుద్ధాత్మ ఏం చేస్తాడంటే మనకి జ్ఞప్తికి తెస్తాడు. ప్రభు చెప్పిన మాటలను, ప్రభు చెప్పిన బోధను, ప్రభు ఇచ్చిన వాగ్దానాలను మనకి జ్ఞప్తికి తెస్తాడు. bible గ్రంథంలో యోసేపుని గురించి మనం ఎన్నో విషయాలు మనం నేర్చుకుంటూ ఉన్నాం కదా, విన్నాం కదా. యోసేపుని గురించి తెలియని వాళ్ళు ఎవరున్నారు? అయితే చూడండి, యోసేపు చనిపోయేటప్పుడు ఒక మాట ఇజ్రాయేల్కి చెప్పి చనిపోయాడు. ఏమన్నాడంటే, ఇదిగో దేవుడు మిమ్మలను నిశ్చయంగా మరలా జ్ఞాపకం చేసుకుంటాడు. జ్ఞాపకం చేసుకున్నప్పుడు నా ఎముకలను మాత్రం ఇక్కడ, నా శల్యములను ఇక్కడ మాత్రం కలపొద్దు. పలానా చోట ఎక్కడ అబ్రహాం పాతి పెట్టబడ్డాడో, ఎక్కడ శారా పాతి పెట్టబడిందో, ఎక్కడ మరి ఇస్సాకు యాకోబులు వీళ్ళందరూ కూడా పాతి పెట్టబడ్డారు, అక్కడే నన్ను కూడా పాతి పెట్టాల్సింది, నా ఎముకలు కూడా. అంటే చూడండి, ఫారర్ అంటే విస్తారముగా నిరీక్షించటం, దూరంగా ఉన్న సంగతులను నిరీక్షించటం. దూరంగా ఉన్న సంగతులు నిరీక్షించడానికి మన శక్తి సరిపోదు, మన వెలిచూపు సరిపోదు, విశ్వాసపు చూపు కావాలి. నిరీక్షణ అంట మన ఆత్మకు లంగరు వంటిది అని చెప్పి దేవుని యొక్క లేఖనం చెప్తా ఉంది. ఫారర్ థింగ్స్, దూరముగా ఉన్న విషయాలను మనం నిరీక్షించాలి అంటే మనం చాలా శక్తి కావాలి, చాలా కృప కావాలి కదండి.
భవిష్యత్తులో దేవుడు మిమ్మల్ని గొప్ప స్థానంలో నిలబెడతాడు అనే మాట ఎంతవరకు మనం తీసుకోగలుగుతాం? సపోజ్ అబ్రహాంకి దేవుడు ఏమన్నాడంటే, నీ సంతానం భూమి మీద ఉన్న జనములన్నిటికంటే గొప్ప జనమవుతుంది అన్నాడు. అబ్రహాం గారు నిరీక్షించాడంట, నమ్మాడంట, చూశాడంట విశ్వాసంతో. అవునా కాదా? చూడండి, ఇప్పుడు ఇజ్రాయెల్ దేశం ఒక్క దేశం చుట్టూరా ఉన్న ఆ గల్ఫ్ కంట్రీస్ అన్నిటితో పోరాడుతూ ఉంది. ఏకకాలంలో ఇప్పుడు ఐదు దేశాలతో యుద్ధం చేస్తుందంట. అది రైట్ are wrong అనేది సెకండ్ థింగ్ అని మనం ఈ కోణంలో చూస్తలా. కాకపోతే చూడండి, ఏకకాలంలో ఐదు దేశాలతో యుద్ధం చేసే కెపాసిటీ దేవుడు దేశానికి ఇచ్చాడు. ప్రామిస్, దేవుడు చేసిన నిబంధన అటువంటిది, దేవుడిచ్చే సామర్థ్యం అటువంటి. అంటే ఫారర్ థింగ్స్ని, దూరముగా ఉన్న విషయాలను నిరీక్షించే సామర్థ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. సో చెప్పండి, ఎంతవరకు మీరు నమ్మగలుగుతారు? మీ బిడ్డల గురించి మీరు ఎంతవరకు నమ్మగలుగుతారు? లేదా మీ భవిష్యత్తుని గురించి మీరు ఎంతవరకు నమ్మగలుగుతారు? దేవుడు మా సపోజ్ వివాహం కాలేదండి, మీరు ఎంతవరకు నమ్మగలుగుతారు? వివాహం అయినట్టు నమ్ముతారా? వివాహమై బిడ్డల్ని ఇవ్వటం నమ్ముతారా? చూడండి, దేవుడు నీ బిడ్డలను ఆశీర్వదిస్తానని వాగ్దానం చేస్తే అందులో వివాహాలు ఉండవా? దేవుడు నీ బిడ్డలను ఆశీర్వదిస్తానంటే అందులో నీ బిడ్డలు బిడ్డలు కలిగి ఉండటం ఉండదా? దేవుడు నీ బిడ్డలను ఆశీర్వదిస్తాను, నిన్ను ఆశీర్వదిస్తానంటే అందులో నీ సంతానము వృద్ధి పొందటం ఉండదా? ఫారర్ థింగ్స్, దూరముగా ఉన్న విషయాలను కూడా నిరీక్షిస్తాం కదా. నిరీక్షణ అంటే ఏంటంటే కంటికి కనపడే విషయాలు మనం నిరీక్షించం కదా, కంటికి కనబడని వాటినే మనం నిరీక్షిస్తాం. కంటికి కనబడిన వాటిని చూస్తాం. నిరీక్షించడం అంటే ఏంటి? ఎదురు చూడటం. ఎస్, ఎంతవరకు ఎదురు చూడస్తాం మనం? గొప్ప విషయాల కొరకు మనం ఎదురు చూడాలి. విస్తారముగా నిరీక్షణ కలవారం అవ్వాలి. హల్లెలూయా. అందుకనే వాక్యం ఏముంటుందంటే, దేవుని మీద మనం ఆశ పెట్టుకొనటం మనకి మంచిది. ఆశ పెట్టుకోమని దేవుడే చెప్తా ఉన్నాడు. సో దేవుని మీద మనం ఆశ పెట్టుకుని దేవుని కొరకు గొప్ప గొప్ప విషయాల కొరకు ఆయన మీద నిరీక్షణ గల వారమైనప్పుడు దేవుడు తనదైన గొప్ప కార్యాలు మన జీవితాలు జరిగిస్తాడు. ఈ నిరీక్షణ సిగ్గుపరచదు. ఆమేన్, హల్లెలూయా. ప్రభువులో మన నిరీక్షణ సిగ్గుపడదండి. ప్రభువులో మన ఎదురుచూపు సిగ్గుపడదు. ఆయన ఎన్నడూ మనం సిగ్గుపరచడు. విశ్వసించేవాడెన్నడు, నిరీక్షించేవాడెన్నడు సిగ్గుపడడని దేవుని యొక్క లేఖనం స్పష్టంగా చెప్తా ఉంది. కనుక దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తిని పొందుకొని మనము దూరముగా ఉన్న సంగతులను కూడా మనం నిరీక్షించగలగాలి. మన భవిష్యత్తులో, మన తరాలు, రానున్న తరాల గురించి కూడా అంత దూరముగా మనం నిరీక్షించగలగాలి. ఆమేన్. అట్టి కృపాశక్తిని దేవుడు మనకి, మన కుటుంబాలకు అనుగ్రహించును గాక. ఆమేన్.